సైదాపురం మండలం చాగణం గ్రామంలో కుమ్మరగుంట చిరంజీవి, పట్టా వెంకటేష్ అనే వ్యక్తులు కలిసి సుమారు యాభై కోట్ల రూపాయల పైన అక్రమ మైనింగ్ చేసి ఖనిజ సంపదను దోచుకున్నారని చాగణం గ్రామస్తులు జిల్లా మైనింగ్ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో అక్రమ మైనింగ్ జరిగిన ప్రదేశాలలో ఎంత మేర అక్రమ మైనింగ్ జరిగింది అనేందుకు మైనింగ్ డీడీ శ్రీనివాసరావు, రెవెన్యూ అధికారులు, సర్వేయర్లు, ఇతర అధికారులు కలిసి ప్రత్యేకంగా సర్వే చేపట్టారు. దీనిలో భాగంగా ఈరోజు మధ్యాహ్నం నుండి చేస్తున్న సర్వే సాయంత్రం ఆరు గంటల వరకు చేసినా పూర్తి కాలేదు. ఎటు చూసినా ప్రభుత్వ భూములు, ఫారెస్ట్ భూములు, వ్యవసాయ భూములు, పట్టా భూములు, ఇలా ఎక్కడ చూసినా భారీ యంత్రాలతో తీసిన గోతులు కనిపించడంతో సిబ్బంది తీవ్రంగా శ్రమించి వాటిని కొలతల రూపంలో లెక్కలు కడుతున్నారు. ఈరోజు సాయంత్రానికి సర్వే పూర్తి కాకపోవడంతో రేపు కూడా సర్వే చేస్తామని మైనింగ్ రెవెన్యూ అధికారులు చెబుతున్నారు.
ఇక్కడ రోడ్ల మీద మనం అదే పని చేయాల్సింది. సాఫ్ట్గా చే
పూడ్చారని మీకు చెప్తాను. మన బీఆర్ వచ్చిన రోజు వీళ్ళు ఎస్ఐ వాళ్ళు కూడా వచ్చారు.
అరే అరే గారు, వారు మన మనిషి ఎవరు ఉంటారా? మన మనిషి ఉంటారా? చింతలు చూపించడానికి చూపించినా కూడా అంటే స్మాల్ ఇష్యూ ఆర్ఐ గారు, it is not at all small issue.
గుడ్డలు చూపించడానికి ఉంటారు. ఇంకేం సార్
పిలుచుకొని చేసుకోవాల్సిన బాధ్యత ఎవరిది?
సార్
ఎవరిది?
సార్ సార్ పోలీస్కి అందరికీ చెప్పాను, మీకు ఎవరైతే జాయింట్ ఇన్స్పెక్షన్ చేయాలంటే అందరు అధికారులు ఒకటే రోజు ఒక రోజు లేట్ అయినా తీసుకొని రండి సార్, మొత్తం ఏర్పాటు చేస్తాను.
ఏం పర్లేదు, ఇప్పుడు చేస్తారు. మీకు నేను చేస్తాను, దాని గురించి నేను ఇచ్చాను కదా, కాదు నేను చెప్తా, చెప్పాలా?
ఇప్పుడు మిమ్మల్ని మిమ్మల్ని డిలే అయిన దానికి మేము చెప్పను, మాకు ఇక్కడ న్యాయం జరగలేదని ఒక పాయింట్ మేము అడగతుండేది.
అదే కదా కావాలి. దానిని మీరు
మేము ఇచ్చిన రెస్పాన్స్కి మేము మినిస్టర్ గారికి ఇచ్చి ట్వంటీ డేస్ అయింది, ఎమ్మెల్యే గారికి వచ్చి ఫిఫ్టీన్ డేస్ అయింది.
జనార్దన్ గారు మళ్ళా మీరు అదే మీరు అదే మాట అంటున్నారు. మీరు నేను చెప్పేది వినండి జనార్దన్ గారు, ఉన్న స్టాఫ్ తోటి ఇప్పుడు ప్రజెంట్ శాండ్ పాలసీ అవుతుంది, అన్ని శాండ్ అన్ని అన్ని ఏరియాలు కొలియటం జరుగుతుంది కాబట్టి వాటి మీద ఏదైతే ప్రయారిటీ ఉందో దాన్ని చేయటం జరిగింది.
చెప్పండి సార్. సార్ చెప్పండి.
మీకు అదేగా చెప్పడం జరిగింది, దానివల్ల డిలే అవటం జరిగింది. ఓకేనా? ఇప్పుడు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మీరు ప్రతి ఒక్కటి మీరు చూపించిన ప్రతి ఒక్క దానిని ఆ భూమి హక్కుదారుడు ఎవడు, ఎవడు గుంతలేంటి, ఎవరు చేశారు, ఈ మూడే కదా మనకు కావాల్సింది. ఏమండి బాబు,
ప్రతి ల్యాండ్ ఇక్కడ అంగుళం అంగుళం మాకు తెలుసు, ఎవరి దగ్గర ఉంది ఎవరి దగ్గర లేదని అనేది ప్రతి ల్యాండ్ విషయం అయితే మాకు పూర్తిగా అవగాహన ఉంది ఈ ల్యాండ్ మీద.
సార్ మామూలుగా ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది సార్ ఇది? మామూలుగా ఈ వర్క్ ఎప్పటి నుంచి జరిగాయి సార్ ఇవి?
ఎట్లా తెలుస్తుంది?
దాన్ని అడగాలి కదా వీడియో అడిగితే ఆయన ఏం చెప్తున్నా ఏంది ఏంది?
ఏంది గత ప్రభుత్వంలో పట్టించుకోలేదు, ఈ ప్రభుత్వంలో వచ్చారు.
గుట్ట గుట్టకి జేసీబీలే కదా, హిటాచీలు, జేసీబీలు.
పెడుతున్నాం పెడుతున్నాం
ఐదు రోజులు ఈ మైనింగ్ ఏరియా చుట్టూ నిత్యం ట్వంటీ ఫోర్ అవర్స్ తిరగడం జరిగింది. అద్దో ఇద్దో అంటే తప్పించుకుంటూ తిరుగుతూ ఉన్నారు. తర్వాత గత ఇరవై రోజుల ముందు మేము మినిస్టర్ గారికి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. సార్, ఇది జరిగింది, ఇదంతా ఈ విధంగా మైనింగ్ ఒక యాభై కోట్ల చాగణంలో రెవెన్యూ ల్యాండ్ అయితేమి, ఫారెస్ట్ ల్యాండ్ అయితేమి, గవర్నమెంట్ ల్యాండ్ అయితేమి, అసైన్మెంట్ కానీ అనాధీనం కానీ అన్నింటిలో ఇట్లా నిలువు దోపిడీ జరిగింది అనేది మేము మినిస్టర్ గారికి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. నేను ఇది ఇమీడియట్గా నేను విజయవాడ పంపిస్తానని నేను చెప్పడం జరిగింది. తర్వాత మళ్ళీ కన్సర్న్ మా ఎమ్మెల్యే గారు కూడా, వెంకటగిరి ఎమ్మెల్యే రామకృష్ణ గారు గారు కూడా ఒక లెటర్ ఇవ్వడం, ఆయన వెంటనే మైనింగ్ డీడీని స్పందించి ఇన్ని యాభై కోట్ల రూపాయలు ధ్వంసం జరిగితే మా వాళ్ళు ఒక అర్జీ ఇస్తే ఇప్పటికీ దాని మీద ఏ ఎంక్వైరీ లేదని ఆయన కూడా ఘాటుగా మాట్లాడడం జరిగింది. ఆ మాట్లాడడంలో ఈరోజు వాళ్ళు వచ్చి మేము ఇద్దరు చేస్తున్నాం అని స్టార్ట్ చేశారు. ఏం జరుగుద్దో మనం ఫైనల్గా అందరం కూడా కూర్చొని మిమ్మల్ని అందరిని పెట్టుకొని ఏం జరిగితే వాళ్ళు ఏమిస్తే రిపోర్ట్ కాపీ మీ చేతికి ఇచ్చి ఉన్న వాస్తవాన్ని మీకు చెప్పి ఏదైనా చేస్తాం.
చాగనంలో పట్టాల్యాండ్లో వాళ్ళ వాళ్ళ పట్టాల్యాండ్లో అంతకుముందు ఏప్రిల్కి ముందు ఇల్లీగల్గా క్వార్జీని తవ్వి అక్రమంగా వాళ్ళ పట్టాల్లో కూడా బలవంతంగా దౌర్జన్యంగా తవ్వి ఇల్లీగల్గా తర్వాత వేరే వేరే పట్టాలంలో కూడా అర్ధరాత్రి పూట, రాత్రి పగలపూట ఇల్లీగల్గా జరిగి క్వార్జీ తీసుకెళ్ళని చెప్పి కంప్లైంట్ వచ్చిందండి. దాని మీద విచారణకు వచ్చాము. మా సర్వే టీము, రెవెన్యూ టీము మొత్తం కూడా సర్వే చేయడం జరుగుతుంది. ఈ రోజు నుంచి ఎక్కడెక్కడ వారు వారి యొక్క దీంట్లో ఏ ఏ పట్టాలంటే ఎక్కడ జరిగిందో కూడా వెరిఫై చేసి తగు చర్య తీసుకోవడం జరుగుతుంది. వేల కోట్లని మీరు అడుగుతుంటే నేను ఇక్కడ ఏం సమా సమాధానం చెప్పాలి మీకు? మేము తీసుకున్న యాక్షన్ తీసుకోవడం జరిగింది. రెండు వందల యాభై ఐదు కోట్ల రూపాయల పెనాల్టీ కూడా వేయడం జరిగింది. మీరు అన్న మైన్లన్నిటి మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది. పదిహేను పొక్లైన్లు ఇప్పుడు ఆల్రెడీ ఇంకా స్టేషన్లో ఉన్నాయి. ఏప్రిల్ నుంచి కూడా స్టేషన్లోనే ఉన్నాయి. వాటి మీద వాటి మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది.
ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా కొన్ని మైన్లు జరుగుతూనే ఉన్నాయి.
పెనాల్టీ జరిగింది.
వాటిపై యాక్షన్లు ఏంటి?
జరగట్లేదండి, మీరు జరగట్లేదు, జరిగింది చూపించండి. లీజ్ మైన్లు మాత్రమే జరిగినాయి. అవి కూడా కూడా ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ మొత్తం కూడా పాలసీ తీసుకొచ్చే విధం కోసం అన్ని ఆపడం జరిగింది.
ఇప్పుడు భరత్ మైను, జయలక్ష్మి మైన్లు కొన్ని చాలా వేల కోట్లు, వందల కోట్లు.
జరగట్లేదు. వాటి మీద యాక్షన్ తీసుకున్నామండి. రెండు వందల యాభై ఐదు కోట్లు పెనాల్టీ వేయడం జరిగింది.
అని అంటుంది.
Okay, right.